హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ప్రజల భాగస్వామ్యంతోనే స్వచ్ఛ భారత్, ఆ ప్రజలు ఇందులో విరివిగా పాల్గొనాలి. స్వచ్ఛ భారత్ స్ఫూర్తిని బలోపేతం చేద్దాం. విద్యార్థులతో కలిసి స్వచ్ఛ భారత్లో ప్రధాని మోడీ. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాఠశాల విద్యార్థులతో కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రజలు సైతం పాల్గొనాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. నేను నా యువ స్నేహితులతో కలిసి స్వచ్ఛత అభియాన్లో భాగమయ్యాను. మీరు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నారు. ఎవరైతే మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమం అంటే ఎవరంతా వారు మనస్ఫూర్తిగా ముందుకొచ్చి ఈనాడు మన భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఈ విధమైనటువంటి స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కొనసాగుతాయి. సో చెత్త చెదారం ఏమన్నా ఉన్నా కానీ మనస్ఫూర్తిగా మనం వెళ్ళి వాటిని తీసి ఉన్నటువంటి డంప్ యార్డ్లకు వెళ్ళడం కానీ, ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఈనాడు ప్రతి గ్రామాలలో అయినా డంప్ యార్డ్లు ఏర్పాటు చేయడం జరిగింది. సో కలెక్ట్ చేసి ఆ డంప్ యార్డ్కి ఏదైతే ఇంటి ముందుకు చెత్త సేకరించుకోవడానికి ఆటో కానీ ట్రాక్టర్ కానీ వస్తే దాన్ని దాంట్లో వేసి మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. సో ప్రజలందరూ పాల్గొని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. బీజేపీకి ఉద్వాసన పలకండి, ఇది దుష్టులు, అన్యాయం, అబద్ధాలపై పోరాటం. హర్యానా ఎన్నికల ర్యాలీలో ప్రియాంక గాంధీ. ఈ నెల ఐదున జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఉద్వాసన పలకవలసిందిగా ప్రజలకు కాంగ్రెస్ ప్రధాని ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ వాద్రా బుధవారం వాద్రాలో బుధవారం విజ్ఞప్తి చేశారు. ఇది దుష్టులు, అన్యాయం, అబద్ధాలపై పోరాటమని ప్రియాంక పేర్కొన్నారు. హర్యానా జులానా నియోజకవర్గంలో తమ పార్టీ అభ్యర్థి ఒలింపిక్ మల్ల యోధురాలు వినేష్ ఫోగట్ తరఫున ఒక బహిరంగ సభలో ప్రియాంక గాంధీ ప్రసంగించారు. ఉపాధి కల్పన, అగ్నివీర్ మిలిటరీ నియామక పథకం, రైతుల సంక్షేమం తదితర సమస్యలపై రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వంపై ప్రియాంక విరుచుకుపడుతూ అధికార పార్టీ ప్రతి దశలోనూ ప్రజలకు నయవంచన చేసిందని ఆరోపించారు. కురుక్షేత్ర యుద్ధం, బ్రిటిష్ వార్పై పోరాటం మాదిరిగా అవకాశం మళ్లీ వచ్చింది, తేడా ఏమీ లేదు అని ఆమె అన్నారు. సో ఓకే, అయితే మరి ఈ నెల జరగ జరిగేటటువంటి ఎలక్షన్స్లో మరి ప్రియాంక గాంధీ గారు ప్రజలకు ఉద్దేశిస్తూ ఈనాడు అప్పట్లో బ్రిటిష్లో ఇట్లా ఉంది, అదేవిధంగా ఈనాడు పరిపాలన కొనసాగుతుంది బీజేపీదే అన్నట్టుగా ఉంది. సో ప్రజలని ఉద్దేశిస్తూ మరి మాట్లాడమే. సో ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, తగిన బుద్ధి బీజేపీకి చెప్పాలన్నట్టుగా మనకు ఉన్నటువంటి రాష్ట్రంలో ఆ పరిస్థితులు అవన్నీ గమనించుకొని ప్రజలు బీజేపీకి ఓటేస్తారా, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా? సో మరి ఈనాడు బ్రిటిష్ పరిపాలన కొనసాగుతుందా ప్రజలకి ఏర్కొంటుంది ప్రియాంక గాంధీ గారు. సో ఖచ్చితంగా మరి ఎవరక్కడ ఎవరికి ఓటేసి గెలిపిస్తారో మనం చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. గాంధీ శాస్త్రులకు సీఎం రేవంత్ నివాళి. గాంధీ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి నివాళులు అర్పించారు. బాపుఘాట్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud, ఆ మంత్రులు పొన్నం, పొంగులేటి తుమ్మల, సీనియర్ నేత విహెచ్ తదితరులు పాల్గొని నివాళులు అర్పించారు. అలాగే అలాగే అక్కడ సర్వమత ప్రార్థనలో పాల్గొన్నారు. ఇకపోతే లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా కావడంతో సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో నివాళులు అర్పించారు.
మూసీ బాధితులకు అండగా బీజేపీ పోరాటం. మూసీ బాధితులకు అండగా బీజేపీ పోరాటం నేటి నుంచే కార్యాచరణ ఉంటుంది. మూసీ బాధితులను పరామర్శించిన కిషన్ రెడ్డి. హైడ్రా మూసీ కూల్చివేతల విషయంలో బీజేపీ కార్యాచరణ గురువారం ప్రకటిస్తామని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. మూసీ సుందరీకరణలో భాగంగా నిర్వాసితులయ్యే బాధితులను ఆదుకునేందుకు తమ పోరాటం ఉంటుందని ఆయన తెలిపారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో బుధవారం కిషన్ రెడ్డి పర్యటించారు. ఆయన వెంట బీజేపీ నేత మురళీధర్ రావు తదితరులు ఉన్నారు. అంబర్పేట అసెంబ్లీ, ముసారంబాగ్, అంబేద్కర్ నగర్, తులసీనగర్ మీదుగా కృష్ణానగర్ వరకు బస్తీలను సందర్శించారు. ఖచ్చితంగా ఈనాడు మూసీ పరివాసిత ప్రాంతాల్లో ఏదైతే ఇల్లులు కోల్పోవడం జరుగుతుందో రివర్ బెడ్ లో ఉన్నటువంటి వాళ్ళు, సో దాంట్లో డెవలప్మెంట్ లో భాగంగా ఖచ్చితంగా ఈనాడు పేదలను ఆదుకోవాల్సిందే. ఈనాడు బీజేపీ పార్టీ ముందుకు వస్తుంది పరామర్శించడానికి. ఆ ఈనాడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు వస్తున్నారు పరామర్శించడానికి. హరీష్ రావు గారు అయితేనేమి, కేటీఆర్ గారు అయితేనేమి, సబితా ఇంద్రారెడ్డి గారు, సో ప్రతి ఒక్కరు పర్యవేక్షించడానికి వెళ్తున్నారు. కానీ సమస్యకు పరిష్కారం చేయాలి. ఈనాడు పేదలకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిందే. ఫస్ట్ ఇల్లులు కేటాయించినాక ఇల్లులు కూలగొట్టండి, ఇస్తామని చెప్పి నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఆ పేదలు రోడ్డు మీద పడి, చెట్ల కింద పడి, ఎండకెండి వానకు దర్శేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా నిరుపేదల పైన దృష్టి పెట్టాలి. మరి ఖచ్చితంగా ఇల్లులు ఇచ్చినాకనే ఈ కూలగొట్టే పనులు చేపట్టాలి. ఎందుకంటే నిరుపేదలు వాళ్ళు జీవనోపాధి లేని లేనటువంటి పరిస్థితుల్లో ఆ స్ట్రీట్ వెండర్స్ గా మరి ఫుట్పాత్ల పైన ఏదో దందాలు చేసుకొని పూట గడిస్తే చాలు సంతోషంగా ఉండేటటువంటి వాళ్ళు ఆలోచించుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి దయచేసి వారిని ఏకదాటికి వచ్చి బుల్డోజర్లు పెట్టి కూలగొడితే వారు ఏం చేయలేనటువంటి పరిస్థితి, పరిష్కరించలేనటువంటి పరిస్థితి, వాళ్ళ దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి, చిన్న చిన్న పిల్లలు ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. హైడ్రాకు మరిన్ని అధికారాలు, ఆర్డినెన్స్ ఆమోదించిన governor. Hyderabad disaster response and asset protection హైడ్రాకు high powers వచ్చాయి. హైడ్రా ఆర్డినెన్స్ కు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇకపై హైడ్రాకు ప్రత్యేక చట్టం కల్పించారు. మున్సిపల్ చట్టంలో three seventy four B section చేరుస్తూ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. హైడ్రాకు ఎదురవుతున్న ఆటంకాలు తొలగిస్తూ ప్రత్యేక ఆర్డినెన్స్ రూపకల్పన చేసింది. ఈ ఆర్డినెన్స్ ను కేబినెట్ ఆమోదం తెలపడంతో ఫైల్ ను రాజ్ భవన్ కు పంపింది. ఈ ఆర్డినెన్స్ కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. గవర్నర్ వ్యక్తం చేసిన పలు సందేహాలకు మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ వివరణ ఇచ్చారు. ప్రభుత్వం వివరణలతో సంతృప్తి చెందిన గవర్నర్ హైడ్రా ఆర్డినెన్స్లపై సంతకం చేశారు. దీన్ని రాజ్భవన్ వర్గాలు అధికారికంగా వెల్లడించాయి. జిహెచ్ఎంసీ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో three seventy four B section చేరుస్తూ ఆర్డినెన్స్ జారీ చేశారు. సో ఏదైతే రంగనాథ్ గారు కూడా మరి ఈనాడు కోర్టులో వాదనలు ఎదుర్కొంటున్నా కానీ మరి కూల్చివేతల పర్వం కొనసాగిస్తూనే ఈనాడు చెరువుల పరిరక్షణకు నేను ఇంకా ముందుకెళ్తాను, ఎక్కడ ఆగేటటువంటి ప్రసక్తే లేదు. కానీ ఈనాడు నిరుపేదలు ఉంటున్నటువంటి ఇల్లులు మాత్రం ఆ కూల్చేయడానికి ఇంకా మేము ముందుకెళ్ళాము. సో ఏదైతే రివర్ బెడ్ లో మరి మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా అయితే కూల్చివేతలు అయితే జరుగుతాయి. కానీ వాళ్ళు ఖచ్చితంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ వారి గృహాలను కేటాయించేటటువంటి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఆ ఉన్నటువంటి ఆ రంగనాథ్ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి నిరుపేదల పైన దాష్టికాన్ని ప్రయోగించ ప్రయోగించకుండా వాళ్ళ గృహాలని ముందు ఏర్పాటు చేసి వాళ్ళ గృహాలని ఆ ఇచ్చినాకనే వీటిని కూలగొట్టాలి. ఏకదాటిగా కూలగొడితే బాగుండదని చెప్పేసి కోరుతాను.
సమంత విడాకులకు కేటీఆర్ కారణం. సినిమా వాళ్లకు డ్రగ్స్ అలవాటు చేసిన గనుడు మంత్రి కొండా సురేఖ సంచలన ఆరోపణలు. అక్కినేని హీరో నాగ చైతన్య ఆ హీరో సమంత విడిపోవడానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కారణమని మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ కు హీరోయిన్ల జీవితాలతో ఆడుకోవడం అలవాటని, వారికి డ్రగ్స్ అలవాటు చేసింది ఆయననని ఆరోపించారు. చూసుకోవాలి ఒకసారి, నాడు సినీ ఫీల్డ్ లో ఎట్లుంది ఉన్నటువంటి ఎక్కడ పబ్లల్లా రేవ్ పార్టీలో చూస్తే అక్కడ ఖచ్చితంగా డ్రగ్స్ దొరుకుతుంది. కానీ నాడు ఆ ఎంతో మందిని పట్టుకున్నారు, విచారించినారు, కొంతమందిని మోటివేట్ చేసినారు డ్రగ్స్ వాడకంపై ఆ చేయొద్దని చెప్పేసి మరలా అని చెప్పేసి. కానీ నాడు ఆ కొండా సురేఖ గారు కేటీఆర్ పైన విమర్శించినారు. మరి ఇది ఏ విధంగా ముందుకు కొనసాగుతుంది, మరి కేటీఆర్ గారు చేసింది ఏంది, మీకు ఒక స్పెషల్ న్యూస్ అందించేటటువంటి ప్రయత్నం మేము కూడా చేస్తాం. సో సమంత విడాకులకు కారణం కేటీఆర్ అన్నట్టుగా రావడం జరిగింది. సో అదేవిధంగా గతంలో ఫోన్ ట్యాపింగ్ విషయంలో నాగ చైతన్య, సమంత ఇవన్నీ విషయాలు విన్నారు. సో అదే విధంగా దాంట్లో ఉన్నటువంటి సీక్రెట్స్ గ్రహించి బ్లాక్మెయిల్ చేసినారు అన్నట్టు కూడా మనకి రావడం జరిగింది. మరి దీంట్లో వాస్తవం ఏందో మనం కూడా చూసుకోవాలి. ఎనిమిది వందల చెరువులను కబ్జా చేసిన బారాస నేతలు మండిపడ్డ పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. బారాస అధినేత కేసీఆర్ ఎక్కడున్నారో కేటీఆర్ చెప్పాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ డిమాండ్ చేశారు. గాంధీ భవన్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బారాస ఆ పార్టీ నేతల తీరుపై ఆ తీవ్ర విమర్శలు చేశారు. సో ఎనిమిది వందల చెరువులు కబ్జా అయ్యే వరకు మీరు కూడా ఇప్పుడు ప్రతిపక్షంగా కాంగ్రెస్ ఉన్నారు కదా, మహేష్ కుమార్ గౌడ్ ఏం చేసినారు, ఎందుకు ప్రశ్నించలేకపోయినారు? సో ఈనాడు కూలగొట్టే పర్వం కొనసాగేటప్పుడు మరి వాళ్ళందరూ చెరువులు కబ్జాలు చేసి బిల్డర్లకు అమ్మి, బిల్డర్లు నిరుపేదలకు అమ్మి లోన్లు తీసుకుని ఈనాడు నిరుపేదలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు? అప్పుడు కూడా మీకు కనిపించలేదా మరి చెరువులు కబ్జాలు అవుతున్నాయి, ప్రశ్నించాలి, దాన్ని అడ్డుకోవాలి, ఆపాలి అని చెప్పేసి? సో ఇప్పుడు చేస్తున్నారు, కానీ గతంలో చేస్తే ఈనాడు నిరుపేదలకు ఇంత పరిస్థితి అయ్యేది కాదు కదా. ఒక రాజకీయ నాయకుడు మీరు పార్టీలో కొనసాగుతున్నారు సీనియర్ కాంగ్రెస్ లీడర్గా, మరి ఎందుకు ప్రశ్నించలేకపోయినారు? అప్పుడు మీడియా సభముఖంగా వచ్చి సో ఇక్కడ ఇన్ని చెరువులు కబ్జాలు అవుతున్నాయి అని మీరు ఆధారాలతో నిరూపిస్తే అది ఎట్లన్నా సేవ్ చేసేవాళ్ళం కదా. చేతులు వాళ్ళం కాకులు పట్టుకుని ఏం లాభం? ఎనిమిది వందల చెరువులు కబ్జాలు అయ్యే వరకు ఏం చేసినారు? మంత్రి సురేఖ బేషరతు క్షమాపణలు చెప్పాలి, బీఆర్ఎస్ నేత హరీష్ రావు డిమాండ్. సురేఖ వ్యాఖ్యలపై మండిపడ్డ నటి హేమ. మంత్రి కొండా సురేఖ బేషరతుగా క్షమాపణ చెప్పాలని మాజీ మంత్రి బరాస్ ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఖండిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈమె బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాజకీయ వాదనల్లో పసలేకే వ్యక్తిగత దూషణలకు దిగుతారన్న మాట మార్గరెట్ దాచర్ కోటను పోస్ట్తో జతపరిచారు. సో హీరోలు, హీరోయిన్లు, రాజకీయాలు అని విమర్శల పర్వం కొనసాగుతుంది. కొండా సురేఖ వ్యాఖ్యలపై మండిపడ్డ ప్రకాష్ రాజ్. ప్రకాష్ రాజ్ ఈమె మీద మండిపడతాడు, హరీష్ రావు ఈమె మీద పడతారు, వీళ్ళేమో వాళ్ళ మీద మండిపడతారు. ఇదే ఉంది. మండిపడ్డ ప్రకాష్ రాజ్ మా కుటుంబాన్ని వివాదంలోకి సరికాదన్న వివాదంలోకి లాగడం సరికాదన్న నాగార్జున. ఆ బాధ్యత గల పదవిలో ఉండి ఇలా మాట్లాడతారా అన్న సబిత. ఆ కొండా సురేఖను కోర్టుకు ఈడుస్తామన్న మహిళా నేతలు. మంత్రుల నోళ్లను ఆ ఫినాయిల్తో కడగాలన్న కేటీఆర్. కడుక్కోరి, ఫినాయిల్ పోసుకోరి, బ్లీచింగ్ పౌడర్ వేసి కడుక్కుంటే ఇంకా మంచిగా క్లీన్ అవుతుంది.
హైడ్రాకు మరిన్ని అధికారులు. సో ఇది హైడ్రాకు మరిన్ని అధికారులు ఇచ్చినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఇదే ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు, సామాజిక రాజకీయ విశేషాలు. అందరికీ నమస్తే.